పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. చంద్రబాబు పర్యవేక్షణ బాధ్యత అలా, పార్టీ శ్రేణులన్నీ నెల రోజులు జనంలోనే. తొలి అడుగు విషయంలో చాలా నిక్కచ్చిగా ఆ సంకేతాలను చంద్రబాబు పార్టీ శ్రేణులకు, ఏడాది విజయాలను ప్రజలకు చెప్పడమే. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు అప్పటి నుంచి అడుగులు వేస్తున్నారా? పార్టీ శ్రేణులన్నీ నెల రోజుల జనంతో మమేకమయ్యేలా బాబు వ్యూహం చేస్తున్నారా? ఒకే బాణం, రెండు లక్ష్యాలు. ఒకటి, కూటమి ప్రభుత్వం ఏడాదిలో సాధించిన విజయాలను ప్రజలకు వివరించి చెప్పడం. రెండు, దారి తప్పుతున్న కొందరు ఎమ్మెల్యేలను గాడిన పెట్టడం. చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఒకేసారి రెండు లక్ష్యాలను సాధించడంపై దృష్టి సారించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు అంది వచ్చిన ఓ అవకాశంగా భావిస్తున్నారు. జనంలో ప్రభుత్వం పట్ల సానుకూలత కొనసాగేలా తొలి ఏడాది నుంచే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు పార్టీ శ్రేణులు నెల రోజులతో పాటు జనంలో మమేకమయ్యేలా తొలి అడుగుకు రూపకల్పన చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటి పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పునరావృతం కాకూడదన్న లక్ష్యంతో ఇప్పటి నుంచి అడుగులు వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాటి టీడీపీ ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఏర్పడింది. చంద్రబాబు ముద్దు, ఎమ్మెల్యేలు వద్దు అని ప్రజలు భావించడంతో చంద్రబాబు పట్ల సానుకూలత ఉన్న ఎమ్మెల్యేలపై వ్యతిరేకత కారణంగా టీడీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ పరిస్థితి మళ్లీ రాకుండా అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది నుంచి ఆయన దిద్దుబాటు చర్యలు తీసుకుంటున్నారు. టీడీపీకి చెందిన కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలపైన తీవ్ర స్థాయిలో అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. కొందరు ఎమ్మెల్యేలు నియోజకవర్గ కేంద్రాల్లో ఉండని పరిస్థితి. మరికొందరు సెటిల్మెంట్లు, నెలవారీ వసూళ్ల దందాలో మునిగి తేలుతున్నారు. మద్యం షాపులు, రేషన్ షాపుల నుంచి కూడా వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వీరికి సంబంధించిన నివేదికలన్నీ తెప్పించుకుంటున్న చంద్రబాబు ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలను హెచ్చరిస్తూ వస్తున్నారు. ప్రతి ఆరు నెలలకోసారి ఎంపీలు, ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు చేసి నివేదికలు తెప్పించుకుంటున్నామని, మంచి చేస్తే అభినందిస్తా, ప్రోత్సహిస్తా, తప్పు చేస్తే మాత్రం దూరం పెడతా, అవసరమైతే వదులుకుంటా అని పార్టీ సమావేశాల్లో సీఎం చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయినా చాలామంది ఎమ్మెల్యేల తీరు మారడం లేదు. ప్రభుత్వం ఎంత కష్టపడుతున్నా, ఎన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా ఎమ్మెల్యేల తీరుతో అవన్నీ బూడిదలో పోసిన పన్నీరుగా మారుతున్నాయని టీడీపీ అధిష్టానం భావిస్తుంది. ఈ పరిస్థితిని తక్క చక్కదిద్దాలంటే ప్రజాప్రతినిధులను జనంలోకి పంపడం సత్ఫలితాలు ఇస్తుందని భావించిన టీడీపీ పెద్దలు కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏడాది పూర్తయిన సందర్భంగా చేపట్టిన తొలి అడుగు కార్యక్రమానికి దానికి మార్గంగా ఎంచుకున్నారు. ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యం కూటమి ప్రభుత్వం సాధించిన ఏడాది విజయాలను ప్రజలకు వివరించడమే అయినా దారి తప్పుతున్న పార్టీ ప్రజాప్రతినిధులకు సరిదిద్దడానికి మరో లక్ష్యంగా చంద్రబాబు నిర్దేశించుకున్నారు. దీనికి ప్రజాప్రతినిధులను జనం బాట పట్టించడం ఒకటే మార్గంగా ఎంచుకున్నారు. ప్రజా ప్రతినిధులు జనంలోకి వెళ్లడం ద్వారా ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తారని, తద్వారా వారిపై వ్యతిరేకత కాస్తైనా తగ్గుముఖం పడుతుందని చంద్రబాబు ఆలోచనగా ఉంది. తొలి అడుగు కార్యక్రమం ప్రారంభించిన తొలి రోజు బుధవారం సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో పాటు టీడీపీకి చెందిన ఇరవై మంది మంత్రులు పాల్గొన్నారు. వీరితో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎనభై శాతం మంది తొలి అడుగులో భాగస్వాములయ్యారు.
తొలి అడుగు కార్యక్రమం విషయంలో చంద్రబాబు చాలా నిక్కచ్చిగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఎలా చేపట్టాలన్న విషయాన్ని పార్టీ శ్రేణులకు వివరించేందుకు జూన్ ఇరవై తొమ్మిదిన పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. తనతో మొదలు గ్రామ స్థాయిలోని కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ నెల రోజుల పాటు ప్రజలతోనే ఉండాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రజలకు అందుబాటులో ఉంటే ఆదరిస్తారని, లేకుంటే టాటా చెప్పేస్తారని, అందుకే నెల రోజుల పాటు ప్రతి ఒక్కరూ జనంతో మమేకమవ్వాలని ఆదేశించారు. కార్యక్రమం ప్రారంభమైన బుధవారం జూలై రెండు నుంచి ఏ రోజుకు ఆ రోజు ఎవరు ఎక్కడ తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారో నివేదికలు తెప్పించుకుంటున్నారు. కొందరు ఎంపీలు, ఎమ్మెల్యేలు తానా సభలకు వెళ్లడంతో వారు మినహా మిగిలిన వారంతా తొలి అడుగులో పాల్గొనాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. తానా సభలు ఐదో తేదీలో ముగియనుండటంతో వెను వెంటనే వారు కూడా రాష్ట్రానికి వచ్చి తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనాలని ఇప్పటికే సమాచారం పంపారు. మంత్రులు, ఎమ్మెల్యేలను అత్యవసరమైతే తప్ప పార్టీ కార్యాలయానికి కూడా రావద్దని తెలిపారు. మంత్రులకు శాఖాపరమైన సమీక్షల నుంచి మినహాయింపు ఇచ్చారు. వీటన్నిటి ద్వారా తొలి అడుగు విషయంలో తాను చాలా నిక్కచ్చిగా ఉన్నాననే సంకేతాలను చంద్రబాబు పార్టీ శ్రేణులకు పంపుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.